సో ముందుగా అందరి హీరో అభిమానులకి thank you very much. ఎందుకంటే నేను కరీంనగర్ వస్తున్నా అని చెప్పగానే అందరు నాకు welcome చేశారు. మినిస్టర్ గారిని తో పాటు అందరు హీరోల అభిమానులు, సార్ మీరు వస్తున్నారంట, మేము వచ్చి రిసీవ్ చేసుకోవాలని నన్ను రిసీవ్ చేసుకున్నందుకు పేరు పేరున మెగాస్టార్ అభిమానులకి, అలాగే ఎన్టీఆర్ గారి అభిమానులకి, అందరికీ, మహేష్ బాబు గారి అభిమానులకి thank you. జై బాలయ్య. పవర్ స్టార్ అంటే సిగ్నల్ ఉండాలి, డైలాగులు ఉండవు. ముందుగా మన గంగుల కమలాకర్ గారికి చాలా చాలా స్పెషల్ thanks. ఎందుకంటే మేము హైదరాబాద్లో మీ అందరూ చూస్తుంటారు టీవీలలో, ఏదైనా సినిమా ఈవెంట్ చేస్తే ఏ పెద్ద హీరోని పిలుచుకుందామా చీఫ్ గెస్ట్గా, ఏ డైరెక్టర్ని పిలుచుకొని ఈవెంట్ చేద్దామనేది మాకు సర్వసాధారణం, మీరు అందరు చూస్తుంటారు. కానీ ఇలాంటి ఒక సినిమాకి వారు సినిమా చూసి హైదరాబాద్లో ఆ రోజే నేను కరీంనగర్లో మీ అందరికీ సన్మానం చేయాలా, ఇంత అద్భుతమైన సినిమా తీసినందుకు మీరు అందరు రావాలి అన్నాడు. పొలిటీషియన్స్ చాలా ఈజీగా మైకులు దొరికినప్పుడు చెప్తారులే అని నేను లైట్ తీసుకున్నా. ఇది నిజం, చెప్తారు, మైక్ ఉంది, మీడియా ఉన్నారు, చెప్తున్నారని. మర్చిపోయి మా వాళ్ళు బిజీగా ఉన్నారు. నాకు మా నిజామాబాద్ దగ్గర మా విలేజ్లో మా గుడి ఉంది, అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. నేను మొన్న రాత్రి వెళ్ళిపోయా. సరే వీళ్ళు చెప్తున్నారు, నేను ఫోన్ చేసి ఎక్కడున్నావు అని అంటే టెంపుల్ దగ్గర ఉన్నా. టెంపుల్ కాదు, రేపు కరీంనగర్ మీరు అందరు రావాలా. అరే గుడి దగ్గర ఉన్నా అంటే కుదరదు, నువ్వు రావాలంటే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి అన్న నీకోసం మళ్ళీ కరీంనగర్కి వచ్చినా, మీరందరూ మాకు ఇంత అభిమానంగా పిలిచినప్పుడు రావాలి కాబట్టి వచ్చా. పోతే ఒక సినిమా తీసాము, అందరు సినిమా గురించి మాట్లాడారు, మళ్ళీ నేను మాట్లాడదు మీకు బోర్ కొట్టేస్తుంది. సో సినిమా గురించి దాటేసి మాట్లాడతాను. ఒక సినిమా రిలీజ్ అయ్యి సక్సెస్ అయిన తర్వాత ఒక మినిస్టర్ గారు ఇలాంటి స అభినందన సభ పెట్టడమే కాదు, ఈరోజు కరీంనగర్ థియేటర్లో అన్నీ బుక్ చేసేసి మీ అందరికీ సినిమా చూపించాడంటే ఏంటది? నా నాకు తెలిసి ఈ ఈ ఎనభై ఏళ్ళ సినిమా చరిత్రలో ఇది మొట్టమొదటిసారి అయింటది. Thank you అన్న. అంటే ఒక నచ్చిన సినిమాని మీరు అందరు చూడాలని ఈరోజు కరీంనగర్లో మీ అందరికి చూపించిండు సినిమా. Thank you Kamalakar గారు. డ్యాన్స్ వేణుమా, డ్యాన్స్ ఇల్లే, ఎమోషన్ ఇరుకునా ఖర్చు పిరుకా. సో బలగం ఈ సినిమా సో ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, మా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ ఇరవై ఏళ్లలో ఎన్నో అద్భుతమైన సినిమాలు వచ్చాయి, ఆదరించారు. ఆ పేరుతోనే ఈరోజు ఒక దిల్ రాజు ప్రొడక్షన్, అంటే నా ఇంటి పేరుని మా పిల్లలు దిల్ రాజు ప్రొడక్షన్ అని కంపెనీ స్టార్ట్ చేసి సినిమాలు చేయాలనుకున్నప్పుడు నిలబడిపోయే సినిమాలు కావాలి, ఏదో సినిమా తీయకూడదు. అలాగని మరి వాళ్ళు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టారనుకో, మిస్ఫైర్ అయితే డబ్బు పోద్ది, అలా డబ్బు పోవద్దు. ఈ రెండు నాకు ఛాలెంజెస్. అప్పుడే వేణు వచ్చి కథ చెప్పాడు. ఈ కథ సెలెక్ట్ చేసుకొని వాళ్ళని సినిమా చేయమన్నాను. సినిమా చేశారు, ఒక చిన్న సినిమా. కోవిడ్ వచ్చిన తర్వాత అసలు చిన్న సినిమాలు ఆడతాయా, థియేటర్కి వెళ్ళి ఎవరు సినిమాలు చూస్తారు? మా అందరిలో ఈరోజు ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఏదో పెద్ద question. Star heroes star heroes ఉంటే థియేటర్కి వెళ్తారు, పెద్ద పెద్ద కాంబినేషన్ ఉంటే ఎగ్జైట్మెంట్గా మనము థియేటర్కి వెళ్తాం. కానీ ఎవ్వరు లేరు, హీరో లేడు, అందరు కొత్త వాళ్ళు, ఒక కొత్త డైరెక్టరు, ఎందుకు సినిమాకి వెళ్ళాలా? అందరిలో ఇది ఒక మాకు పెద్ద క్వశ్చన్ మార్క్. ఎప్పటి వరకు ఈ రెండేళ్ళు కథతో ట్రావెల్ అయ్యి సినిమా తీస్తున్నప్పుడు అందరిలో ఒక స్టేజ్లో అయితే నేను వేణుకు చెప్పా, ఏమైనా మా టీం అందరు చెప్తున్నారు ఓటీటీకి ఇచ్చేయమని, ఈ సినిమా థియేటర్లలో ఎక్కడ రిలీజ్ చేస్తా సార్ అనుకుంటే పట్టుకున్నాడు, నువ్వు టెన్షన్ పడకు, జస్ట్ టచ్ చేస్తున్నాను. సో అలాంటి ఒక చిన్న సినిమా ఎప్పుడో తాత మనమడు ఒక యాభై ఏళ్ళ క్రితం, అందులో హీరో లేడు, కథనే హీరో, పెద్ద హిట్ అయింది. తర్వాత మాతృదేవోభవ, అందులో ఎవరూ లేరు, కథే హీరో, ఒక సెన్సేషనల్ హిట్ అయింది. ఇలా కొన్ని హిస్టరీలు ఉన్నాయి. కానీ ఈ జనరేషన్లో చెప్పుకోవటానికి ఇంకా బలగమే ఉంటుంది. నే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఈ సినిమాని పెద్ద సక్సెస్ చేసేసారు. మా హర్షిత్కి అన్సితకి ఫస్ట్ సినిమానే. డబ్బు, పేరు, ఇందాక అన్న చెప్పాడు దీనికి నేషనల్ అవార్డు రాకుంటే ఇక సినిమాకు చరిత్రనే లేదు అన్నట్టు. సో రేపు ఏం అవార్డ్స్ వస్తాయో మనకు తెలియదు, కానీ ఒక్కటే సినిమాతో ఇంతమంది కొత్త వాళ్ళకి, దర్శకుడికి, నిర్మాతలకి, ఒక ప్రేక్షకులు ఈరోజు ఒక బ్రహ్మరథం పడుతున్నారు చూసారా. దానికి మీ అందరికీ మా యూనిట్ తరపున పెద్ద thank you చెప్పాలి. ఎవరు లేరు ఈ సినిమాలో, కానీ సినిమాలో ఒక కథ ఉంది, ఆ సినిమాలో ఒక హృదయం ఉంది. ఆ సినిమాని మీ కుటుంబం సినిమా చేసుకొని ఈరోజు ఇవాళ కరీంనగర్లో ఇంతమంది వెళ్ళి సినిమా చూసి వచ్చి ఈ ఈ ఈ సభని ఇలా సక్సెస్ చేస్తున్నారంటే దేనివల్ల? బలగంలో ఉన్న సోల్ వల్ల, బలగంలో ఉన్న కథ వల్ల. అందుకే మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సో ఈ బలగంని చూసి ఈరోజు ఇంకా ఇది ఎంత పెద్ద రేంజ్కి వెళ్తో తెలియదు. ఈరోజు ట్వెల్త్ డేనే, రోజు రోజుకు కలెక్షన్లు పెరుగుతున్నాయి. ఈ రోజుల్లో మూడో రోజు అయిపోయిన తర్వాత మండే రోజు మేము కలెక్షన్లు సీట్లు చూడాలంటే మాకు భయం వేస్తుంది. కానీ ఈ సినిమా రోజు రాత్రి క్లోజ్ అయ్యాక నేను వెయిటింగ్లో ఉంటున్నా, నాకు మెసేజ్ రావాలి ఈ రోజు ఎంత ఉన్నాయి కలెక్షన్స్ అని. సో ఎవ్రీడే నాకు ఎనర్జీ ఇస్తుంది బలగం.
అంటే పెద్ద ఈరోజు రామ్ చరణ్ గారితో, శంకర్ గారితో పాన్ ఇండియా సినిమా తీస్తున్నా. ఒక చిన్న సినిమా సక్సెస్ అయితే వచ్చే కిక్ దేంట్లో రాదు. ఈ బలగంతో మాకు కిక్ ఇచ్చిన తెలుగు ప్రేక్షకులకి ధన్యవాదాలు. ఇది తెలంగాణ కల్చర్ సినిమా, కానీ ఇక్కడ అక్కడ కాదు, తెలుగు స్టేట్స్లో, అమెరికాలో, వరల్డ్ వైడ్గా ఈ సినిమాను ఆదరిస్తున్నారు. తెలుగు ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. కానీ ఇక్కడ ఇంకొక డేంజర్ ఉంది, అది కూడా చెప్పేస్తా. బలగం ఆడింది కదా అని ఇంకా చిన్న సినిమాలు మొదల మొదలెడతారయ్యా మా ఇండస్ట్రీలో, మొదలు పెట్టేస్తారు. బలగం ఆడింది కదా అంటారు. బలగం ఆడటానికి అందులో ఉన్న సోల్ ప్రతి నిర్మాతకి, చిన్న సినిమాలు తీయ తీయాలనుకునే వారికి ఇది నా రిక్వెస్ట్. ఏదో బలగం ఆడి ఆడింది కదా అని మీరు తొందరపడి సినిమాలు తీసారా, చేతులు కాలుతాయి. మంచి కథను ఎంచుకోండి. బలగంలో లాంటి కథను ఎంచుకొని సినిమా తీయడమే కాదు, అది ప్రేక్షకుడి దగ్గరికి వెళ్ళాలి. ఇందాక వేణు అన్నాడు, నేను నా సినిమా ప్రమోషన్ కోసం నేను ఎప్పుడు ట్రాక్టర్ ఎక్కలే, నా సినిమా ప్రమోషన్ కోసం నేను ఎప్పుడు డ్యాన్స్ చేయలే, కానీ ఈ సినిమాకు చేశా. ఎందుకంటే ఈ సినిమాని గుండెలో పెట్టుకున్నా. ఈ కథ ఈ కథ నేను అయిపోయిన తర్వాత ఇందాక వేణు చెప్పినాడు, సినిమా చూసినప్పుడల్లా నేను ఆ క్లైమాక్స్ చూస్తే నాకు ఏడుపు వచ్చేది. అరే ఎన్నిసార్లు చూసినా నాకు తెలుసు కదా స్టోరీ, అయినా ఎందుకు ఏడుపు వస్తుంది? లాస్ట్కు సినిమా రిలీజ్ రోజు లాస్ట్కు సినిమా రిలీజ్ రోజు సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎంలో సినిమా చూస్తూ కూడా ఏడ్చేసి వేణుని దగ్గరికి తీసుకొని థియేటర్లోనే చెప్పి అద్భుతమైన సినిమా తీసామయ్యా అని. అంత సోల్ ఉంది కాబట్టి అంత నమ్మకంతో నేను మీ దగ్గరికి తీసుకొచ్చి మా నమ్మకాన్ని మీకు చెప్తే మీరు వచ్చి ఈరోజు థియేటర్లో చూసి ఈ సినిమాని విజయం చేస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you very much.
దిల్లున్న రాజు దిల్ రాజు అంటున్నారు సార్.
కాదు, నేనేదో రాజు నా పేరు, ఇంట్లో పిలిచారు ముద్దుగా. ఆ మొద మొదటి సినిమా దిల్లు దిల్ రాజు అయింది, అక్కడ వరకు బాగుంది. నా పిల్లలు ఇప్పుడు దిల్ రాజు ప్రొడక్షన్ అని దాన్ని పర్మనెంట్ స్టాంప్ వేసేశారు. నేను పోయినా కానీ నా పేరు ఉండేలాగా వాళ్ళు చేశారు. Thank you. ఇంక ఇంతకంటే ఏం కావాలి లైఫ్లో? Thank you, thank you very much.
Thank you Karimnagar. మాకు ఇంత మంచి విజయానికి రావడానికి కారణం ప్రేక్షకులు మీరే కాబట్టి thank you, thank you very much. Thank you minister గారు, thank you very much sir.
Thank you. మీరు వేదిక మీదే ఉండండి. ఇప్పుడు మరి ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మేము మీరందరూ ఇక్కడికి రావడానికి కారణం, బలగం టీం ఇక్కడికి రావడానికి కారణమైన వాళ్ళని వేదిక మీదకి పిలుద్దాము. అండ్ ముందుగా రసమయి బాలకిషన్ అన్నని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. శాసనసభ్యులు రసమయి బాలకిషన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాము. అండ్ అలాగే మన లెజెండరీ ప్రొడ్యూసర్ ఎన్నో హర్షిత్ రెడ్డి గారిని, హన్షిత గారిని ముందు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
హలో కరీంనగర్, మా బలగం మూవీ చూసారా? ఆ, ఇక్కడికి మా టీం అందరినీ తీసుకొచ్చినందుకు thank you so much minister గారు, ఈ ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు. అండ్ మా బలగం మూవీ మెయిన్ క్రెడిట్ యాక్చువల్లీ మా డైరెక్టర్ వేణు.
Yeah, అంటే he is like soul of the movie అండి. అంటే ఆయన ఎన్నో ఇయర్స్ నుంచి కూర్చొని రాసి ఇక్కడ వరకు తీసుకొచ్చి దీన్ని ఇంత మీ అందరి దగ్గరికి తీసుకొచ్చి మీరు ఇంత సక్సెస్ఫుల్ చేసినందుకు thank you so much. And మా సాంగ్స్ రాసిన భీమ్స్ గారు, కాసర్ల శ్యామ్ గారు, అండ్ మా music director Bheems, thank you so much అండి. And my artist Darshi and Kavya, yeah, thank you.
Thank you. Harshit Reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. మీ మాటలు ఎప్పుడు వింటాం మేము? రాజు
అండ్ మా ప్రొడక్షన్ టీమ్ రత్నం గారు అండ్ అకుల్, లైక్ వాళ్ళు దగ్గరుండి ఒకసారి పైకి రండి. Thank you so much, they part of D R P.
Ratnam గారిని, Akul గారిని.
పిలిస్తే ఒక టెన్ మినిట్స్ కంప్లీట్ చేసుకుందాం.
యా సార్, ముందుగా దిల్ రాజు గారికి సన్మానం. సో గంగుల కమలాకర్ గారి చేతుల మీదుగా,
దిల్రాజు గారు మా కరీంనగర్ ఫేమస్ వెండితోటి ఇక్కడ ఉన్న కళాకారులు ఫిలిగ్రీ, ఇది సిల్వర్ ఫిలిగ్రీ, ఇది ఆల్మోస్ట్ ఆల్ ఏషియాలో టాప్ ఉంటుంది. ఇది కరీంనగర్లో తయారు చేసిన చేతితో తయారు చేసిన వెండి, ఇది ఫిలిగ్రీ. ఇది చాలా మీరు ఇక్కడ గూగుల్లో చూస్తే వెళ్తుంది.
సో మినిస్టర్ గారి చేతుల మీదుగా దిల్ రాజు గారికి సన్మానం. యా, తర్వాత డైరెక్టర్ వేణు గారికి సత్కారం. సో కమలాకర్ గారు అందిస్తున్న సత్కారాన్ని వేణు గారు అందుకుంటున్నారు. అండ్ హీరో ప్రియదర్శి గారిని ముందుకొచ్చి ఈ సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ కావ్య గారిని సత్కార్ సో యా డిప్యూటీ మేయర్ స్వరూప గారి చేతుల మీదుగా కావ్య గారు ఈ సన్మానాన్ని అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. యా, డిప్యూటీ మేయర్ గారి చేతుల మీదుగా. సో నెక్స్ట్ హర్షిత్ రెడ్డి గారిని, హన్షిత గారిని ఈ సత్కారం స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం మినిస్టర్ గారి చేతుల మీదుగా. యా.
మిగతా హరిశంకర్ గారు, మా పార్టీ జిల్లా నగరాధ్యక్షులు, అదేవిధంగా కార్పొరేటర్ సోదరిమణులు అందరూ ఉన్నారు. దయచేసి వచ్చి ఒక్కొక్కరి కళాకారులను మరి సన్మానించవలసిన కోరుతాను.
ఆయన.
మాధవి గారు, కళ్యాణి గారు, జయశ్రీ గారు, పద్మ గారు, వినోద గారు, అదేవిధంగా బోనాల శ్రీకాంత్ గారు, నక కనాపల్లి శ్రీను, ఎడ్ల అశోక్ గారు, మరి అదేవిధంగా పున్నం అనిల్ గారు. దయచేసి అందరూ వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క కళాకారుని సన్మానించవలసిన కోరుతా ఉన్నాను.
అలాగే భీమ్స్ గారు,
పాల రమణారావు గారు, స్థానిక కార్పొరేటర్ గారు,
మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ గారిని ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మీ భీమ్స్ గారు
మధు రెడ్డివేణి మధు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అదేవిధంగా.
భీమ్స్ గారు మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ గారు ఈ సత్కారాన్ని అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం మినిస్టర్ గారి చేతుల మీదుగా. నెక్స్ట్ కాసర్ల శ్యామ్ గారు ముందుకొచ్చి ఈ సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం. కాసర్ల శ్యామ్ గారు, కాసర్ల శ్యామ్ గారిని ముందుకొచ్చి ఈ చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే ప్రధాన పాత్రలు పోషించిన వారిని వేదిక మీదకి పిలుద్దాం. అండ్ అలాగే ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాం. సినిమాతో పాటు పాటలు సూపర్ డూపర్ హిట్ అయ్యే ఆదిత్య మ్యూజిక్ ద్వారా విడుదలై, సో నిరంజన్ గారిని కూడా ఈ సత్కారం స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం. అండ్ సుధాకర్ రెడ్డి గారిని కొమరయ్య పాత్రలో ప్రాణం పోశారు, ఆయన నవ్వించారు, ఏడిపించారు. సో వారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే అత్తమ్మను కూడా వేదిక మీద రావాల్సిందిగా, విజయలక్ష్మి గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. మురళీధర్ గారు I request వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాము. జయరామ్ గారిని, పెద్ద కొడుకు జయరామ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాము. మురళీధర్ గారు వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. మయం మధు గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాము. Sanjay, I request on to stage please. Sujatha గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. నక శ్రీకాంత్ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాము. అండ్ రచ్చా రవి గారు, ఓకే, దేవయ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. ఆకునూరి దేవయ్య గారు, I request on to stage please. Balagam team అందరినీ కూడా వేదిక మీద రావాల్సిందిగా స్వాగతించుకుంటున్నాము. మరి ఇవాల్టి ఇంత ఘనంగా వైభవంగా ఈ కార్యక్రమానికి పూనుకున్న మంత్రివర్యులకి మరొకసారి కృతజ్ఞతలు చె- చెప్దాం. గంగుల కమలాకర్ గారికి మరొకసారి thank you so much. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన రసమయి బాలకిషన్ అన్న కూడా thank you so much. And yes, బలగాన్ని ఇంత సూపర్ డూపర్ హిట్ చేసిన వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. And thank you so much Karimnagar, మర్చిపోలేము కరీంనగర్ పేరుని, కరీంనగర్ మనుషుల్ని అండ్ మీ మనసుల్ని. And thank you so much, thank you and wish you good luck. మీ అందరికీ కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండండి. Thank you. This is Geetha Bhagat signing off. Thank you.
పొట్టి పిల్ల, పొట్టి పిల్ల, నువ్వే నాకు.